ఇక చూడు, పెద్ద ముత్తైదుకు మనం ఇసుకపోయి పూల పండ్లు పెట్టి శిరసార నింపినట్టే మంచిగా పూల డెకరేషన్లు పెట్టుకొని వెనకంగా ఇక చూసుకోవాలి. ఎట్లా ప్రెస్ మీట్ పెట్టి చూడు వీళ్ళు. సీఎం రేవంత్ ప్రెస్ మీట్కు పూల డెకరేషన్. సీఎం రేవంత్ రెడ్డి ఖమ్మం జిల్లా పర్యటన ఆద్యంత విమర్శల పాలవుతుంది. స్థానిక వరద స్థానిక వరద బాధితుల దగ్గరకు వెళుతూ రోడ్డు షో చేసినట్టుగా చేతులు ఊపడం, ప్రెస్ మీట్ పెట్టిన చోట పూలతో డెకరేషన్ చేయడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఖమ్మం వరద బాధిత ప్రాంతాల్లో పద్దెనిమిది మంది చనిపోతే దాంతో ఏం సంబంధం లేనట్టు ఫంక్షన్లు చేసినట్టు డెకరేషన్ చేయించుకొని ప్రెస్ మీట్ పెట్టడం ఏంటని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేం తీరని మండిపడుతున్నారు. ఇట్లా ఉంటుంది అనమాట. ఇక చూపిస్తా మీకు వీడియోలు, ఇంకా ఆయన చేసినటువంటి హావభావాలు, ఆ కథలన్నీ మీకు చూపిస్తా. ఇక చూడ్రి, ఇగో ఇది దిగితే ఈ బురద కాళ్ళ కనుతుందని సారు పైన ఎక్కిండు. ఆ సార్ ఎక్కి పక్కనంగా బట్టి సార్ని నిలబెట్టుకున్నాడు, ఈ పక్కనంగా పొంగులేటి సార్ని నిలబెట్టుకున్నాడు. ఇక చూడ్రి, ఇక చూడ్రి, మనం జాతరలో పొట్టేలు ఊరేగిస్తాం చూసినావు, ఘటనే ఉంది కథ. వాస్తవానికి దీని వెనక ఉన్న ఉద్దేశం ఏం తెలుసా? ఈ వరదలు వచ్చిన కాడ నుంచి పొంగులేటి మీద, తుమ్మల మీద, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీద ప్రజలు దుమ్మెత్తి పోస్తున్నారు. కనపడితే కొడతట్టున్నారు వాళ్ళు ప్రజలు. సో ఇంత వ్యతిరేకత ముట్టగట్టుకున్నారు ముగ్గురు మంత్రులు. మరి మొత్తం వ్యతిరేకత అంతా మాకే వస్తే ఎట్లా? మా జిల్లా వల్లనే కదా ప్రభుత్వం ఇలా ఇలా గవర్నమెంట్లో ఉన్నది. పదికి పది మేమే ఇచ్చినాం కదా, అందుకనే ఇక ఏం చేయాలి, ఇట్లా కాదు కథ అని చెప్పేసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చారు. మా వ్యతిరేకతను నువ్వు కూడా కొంచెం అంత కట్టకపో అని చెప్పేసి ఇదంతా పొంగులేటి సీనన్న ప్లాన్ లెక్క అనిపిస్తుంది నాకు. నిజం చెప్పు సీనన్న, ఇది నువ్వే కదా ప్లాన్ చేసింది, ఇది నువ్వే కదా ముఖ్యమంత్రిని తీసుకురావాలి, ఇట్లా మొత్తం బండ్లు పెట్టి తిప్పాలి, ఇట్లా ఇట్లా చేతులు ఊపియాలి, ఆ వెనకంగా డెకరేషన్లు పెట్టి ఆ ప్రెస్ మీట్లో డెకరేషన్లు చేయాలి, పూల పండ్లకు ఏర్పాటు చేసినట్టు చేయాలి. ఇదంతా వ్యతిరేకత వస్తే మొత్తం గవర్నమెంట్ ఈ ఉన్న మా ముగ్గురు మీద ఉన్నటువంటి వ్యతిరేకత కొంత ముఖ్యమంత్రికి డైవర్ట్ అవుతుంది, మేము కొంచెం సేఫ్ జోన్ సేఫ్ జోన్లో ఉండొచ్చు అని ప్లానింగ్ అంతా ఇది సీనన్నది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇగో అందుకే ఇట్లా నిలబెట్టించి తిప్పుతున్నాడు ఊర్లలో. ఆడ ఫోటోలు తీస్తోళ్ళు, ఆడ పార్టీ కార్యకర్తలు, పోలీసు వాళ్ళు తప్ప ప్రజలు ఏమైనా ఉన్నారండి ఇలా? ఈ ఫోటోలు తీస్తోళ్ళు సార్కి పార్టీ కార్యకర్తలు, పోలీసు వాళ్ళని సెక్యూరిటీ తప్ప ప్రజలు ఎవరైనా ఉన్నారా? ప్రజలను ఎవరన్నా పరామర్శిస్తుండ ఆయన? ఈ కార్లకి తిరుగుతందుకు నువ్వు పోవాలి నా నుంచి, ఈ ఈ నుంచి మళ్ళీ నీకు పోతందుకు ఆ కార్ల డీజిల్ బొక్క, మొత్తం ఖర్చు బొక్క, ఇదంతా మళ్ళీ ప్రజల సొమ్మే. ఇవన్నీ బొక్కనే కదా. దేనికి పోవాలా నువ్వు గీ నుంచి కాదాక అంత కోసానికి?
దిగి జనం కాడికి పోయి వాళ్ళ దగ్గరకు పోయి మాట్లాడి, ఇగో ఇది మంచి ఏంది, కథ ఏంది, కార్ఖానం ఏంది, ఏమైంది, ఎట్లా అయింది, మేము ఆదుకుంటాం, టెన్షన్ పడొద్దు, మీరు అధైర్యపడొద్దు, ప్రభుత్వం మీ వెనకాల ఉంటుంది, ఇగో పలానా మంత్రి పలానా మా ఎమ్మెల్యే మీ వెనకాల ఉంటాడు అని చెప్పాలి. అది చెప్పకుండా కార్ల నిలబడి ఇట్లా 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 ఊపుకుంటా పోతే ఇదే పొంగులేటి సీనన్న గతంలో ఎంపీ ఎన్నికలు అప్పుడేమో వెంకటేశ్వర తీసుకొచ్చిండు, ఇప్పుడేమో ముఖ్యమంత్రిని తీసుకొచ్చి సేమ్ ఇట్లనే డ్యాన్స్ వేయిస్తున్నాడు. అంతకుమించి ఇంకొకటి ఏం లేదు ఈడ.
తక్షణమే వరదలు చనిపోయి ఈ రోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటూనే సంస్థల్ని,
ఇగో ఇది ఇది మొత్తం ఆరు నిమిషాలు ఉంది. దీని మీద మనం ఒకసారి మాట్లాడదాం.
అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు నా విజ్ఞప్తి ఒకటే, ఇది కష్ట సమయము. ప్రజలు కష్టాలలో ఉన్నప్పుడు రాజకీయ ప్రయోజనాల కోసం మనం ఆలోచన చెయ్యొద్దు.
చేయొద్దు.
వ్యక్తిగత స్వార్థాన్ని వదులుకొని మనం చేయగలిగిన సహాయాన్ని మనం చేయాలి. ఒకవేళ మనకు సహాయం చేయాలన్న ఆలోచన లేదు, దేవుడు అలాంటి బుద్ధి మనకి ఇయ్యనప్పుడు ఫామ్ హౌస్ లో మౌనంగా అయినా ఉండొచ్చు, విదేశీ పర్యటనలో విలాసవంతమైన జీవితాన్ని అయినా గడపొచ్చు. కానీ ఉత్తగానే ప్రజల మీద బురద చల్లడానికి ప్రయత్నం చేయకూడదు.
అవును,
ఈరోజు
దయ్యాలు వేదాలు వల్లించినట్టు గురువింద కింద తన కింద ఉన్నటువంటి నలుపు నెరగనట్టు ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో పీసీసీగా ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడిండో చూస్తా. ఇప్పుడు ఈయన మాట్లాడే దేని గురించి? ఫామ్ హౌస్లో కేసీఆర్ ఉన్నాడు, విదేశాల్లో మిగతా నాయకులు ఉన్నారు, కేటీఆర్ లాంటి వాళ్ళు ఉన్నారు, కాబట్టి మీరు సైలెంట్గా అక్కడ ఎంజాయ్ చేయండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. కానీ ఈయన ఏం చెప్పిండో గతంలో ఒకసారి ఇది చూడండి. ఇగో ఇగో ఇక్కడ చూడండి,
రాష్ట్రంలో అకాల వర్షాలు కానీ
ఇగో ఇది ఇప్పుడు మాట్లాడిండు, అది అప్పుడు మాట్లాడింది.
ఈ ప్రభావం వల్ల ఎవరు చనిపోయినా చనిపోయిన ప్రతి మనిషికి ఆ కుటుంబానికి అది ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వం విస్పష్టమైన నిర్ణయం తీసుకొని ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తక్షణమే వరదలు చనిపోయిన వాళ్లకు, అక్కడ క్యూలో ఉండి చనిపోయిన వాళ్లకు పాతిక లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా ప్రాంతంలో
పాతిక లక్షల రూపాయలు ఇవ్వాలి, ఎన్ని ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిండు. ఇవాళ ఈయన ప్రభుత్వం వచ్చేసరికి ఐదు లక్షలు ఇస్తున్న చచ్చిపోయిన వాళ్ళకు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది అంటే మన దగ్గరకు వస్తే ఒక కథ.
సంస్థల్ని అదే ప్రధాన ప్రతిపక్షంగా చంద్రశేఖర్ ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి.
ఇగో ఇగో
ఈ రోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి.
ప్రధాన ప్రతిపక్షం ప్ర ప్రభుత్వం కంటే ముందుకు అంటే మరి నీ ప్రభుత్వం ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి? నిజంగా నీకు సోయుండే మాట్లాడుతున్నావా? నీకు అదే కాన్షియస్లోనే ఉన్నావా? లేకపోతే ఏమన్నా లూజు స్క్రూ లూజ్ అయిందా? ఏమన్నా ప్రాబ్లం ఉందా?
ఇప్పుడు ప్రజలు కాపా ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వానిదా, ప్రజల చేత అధికారాన్ని నుంచి తిరస్కరించబడ్డటువంటి ప్ర ప్రతిపక్షాందా? కొంచెమన్నా సోయి ఉండాలి కదా. ప్రజలు నీకు ఓట్లేసి నీ మీద నమ్మకంతో గెలిపించినాక నువ్వు ప్రతిపక్షం మీద మాట్లాడతావేంది? నువ్వు చేస్తే చేతనైతే చెయ్యి, లేకపోతే మూసుకొని కూర్చో. ఎన్ని రోజులు వండుకున్నావు కదా, వర్షం వచ్చిన రోజులు వండుకొని వర్షం వచ్చినాక పోయినావు కదా. అది కూడా మళ్ళీ కార్లో పోయిండు, ఎందుకంటే హెలికాప్టర్లో పోతే మళ్ళీ జనము ఇక గట్టిగా వేసుకుంటారు అని చెప్పేసి కార్లో పోయిండు రోడ్డు మీద, రోడ్డు మార్గంలో. ప్రతిపక్షం పోవాలంట, ప్రతిపక్షం పోయి ప్రజల కాడుకోవాలంట, ఈయన మాత్రం కూర్చొని ఎంజాయ్ చేస్తారంట. జనం మీరే అర్థం చేసుకోండి.
ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించాలి. ప్రజల యొక్క విజ్ఞప్తులు తీసుకొని ప్రధాన ప్రతిపక్షంగా చంద్రశేఖరరావు గారు ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అవసరమైతే ప్రభుత్వాన్ని నిలదీసినా పర్వాలేదు ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా.
అయితే నువ్వు చూస్తూనే సోషల్ మీడియా నిన్నటికెళ్ళి. నిన్న గదే ప్రతిపక్షంలో పార్టీ చేయాల్సిన అవసరం లేదు, తెలంగాణ బిడ్డలే తెలంగాణ బిడ్డలే మొత్తం ఆ ఖమ్మంలో మునిగిపోతున్నటువంటి వరదని, అక్కడ చిక్కున్నటువంటి బాధితులని, అక్కడ మీ ప్రభుత్వం చేసినటువంటి ఫెయిల్యూర్ని పట్టించుకోకపోవడాన్ని వీడియోలు, ఫోటోలతోటి, మ్యాటర్ తోటి సోషల్ మీడియాలో మీకు left and right, up down అన్ని విధాలుగా, అన్ని రకాలుగా, అన్ని సైడ్ల నుంచి వాయిస్తేనే ఇవాళ నువ్వు పోయి ఆడుకోయి ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. అర్థమవుతుందా? ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు అంటే కారణం ఈ ప్రతిపక్షాలు నిలదీసినందుకే, ఈ తెలంగాణ ప్రజలు సోయితోటి నిన్ను ప్రశ్నించినందుకే ఇవాళ నువ్వు వాడి దాకా పోయినావు, లేకపోతే పోకపోదు. పోయి కూడా నువ్వేం చేసినావు? కార్లో నిలబడి ఇటు ఊపి వచ్చినావు, ప్రజల దగ్గరికి పోయినావా?
వారు ఫామ్ హౌస్ లో నుంచి బయటకు రారు, వారు మౌనం వీడరు. వారు ఎందుకు మౌన ముద్ర వహించారో నాకైతే అర్థం కాలేదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా మౌన ముద్ర వహించడానికి
అసలు నాకు అర్థం కాదు, ఇక్కడ నువ్వు ప్రెస్ మీట్ పెట్టింది కేసీఆర్ని తిడుతందుకా, లేకపోతే వరద బాధితుల్లోని కాపాడుతందుకు వాళ్ళకేమైనా ధైర్యం ఇచ్చి వాళ్ళకేమైనా భరోసా ఇస్తందుకా? ప్రెస్ మీట్ దేనికోసం పెట్టినావు? కేసీఆర్ తిడుతందుకా? ఈ సమయంలో ఓవైపు ఖమ్మంలో వరదలు వచ్చి సూర్యాపేట, ఖమ్మము, వరంగల్ ఈ ప్రాంతాల్లో వరదలు వచ్చి ప్రజలు అల్లాడుతుంటే నువ్వు ఆ ప్రజలకు ధైర్యం కల్పించాల్సింది పోయి కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, బీఆర్ఎస్ పార్టీలను తిడతావేంది? గలం తిడితే ఏమొస్తుంది? ఇప్పుడు నువ్వు చేయాల్సిన కార్యక్రమం చేయాలి కదా. పేద ప్రజలకు ఏ విధంగా నష్టపోయినటువంటి ప్రజలకు ఏ విధంగా ఆదుకుంటాం, తక్షణ సాయం కింద ఏమిస్తాము, దీర్ఘకాలికంగా వాళ్ళకి ఏ విధంగా ఆదుకుంటాము, ఎట్లా ఆదుకుంటామని అది చెప్పాలి. ఆ సమస్య రాకుండా ఏం చేస్తాము, ఇట్లాంటివి చెప్పాలి. కానీ అది చెప్పకుండా ఈ ఈ సొల్లు పురాణం ఏంది?
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా వారికి అవసరం లేదని నేను భావిస్తున్నా. రెండవది, కేటీఆర్ గారు వారు ట్విట్టర్ లోనే మాట్లాడుతున్నారు. వారు ఎక్కడుండి మాట్లాడుతున్నారే తెలంగాణ ప్రజలు గమనించాలి. వారు ఈరోజు అమెరికాలో ఉన్నారు. ఆయన ఫ్రెండ్స్ తోనే అమెరికాకు పోయాడు, నో ప్రాబ్లం.
కొంచెం ఉండాలి సోయి నిజంగా మాట్లాడేటప్పుడు. నువ్వు ముఖ్యమంత్రివి. నిన్న సుప్రీంకోర్టు కూడా లెఫ్ట్ అండ్ రైట్ తలకాయ మీదకి వెళ్ళి మొట్టికాయలు కాదు ఇక గుత్పకాడ తీసుకొని ఈపుల మీదంగా ఈరమయ్యారు వేసింది. అయినా నీకు సిగ్గు రాకపోయా. కేటీఆర్ దేనికి పోయిండా? ఏడుకోయింది కేటీఆర్? అలా కొడుకుకు సంబంధించి ఏదో ఆ స్టడీకి సంబంధించినటువంటి పని మీద పోయిండు ఆయన. ఏదో అమెరికాకు పోయిండు. ఆయన ఎప్పుడు పోయిండు? ఈ వరదలు రాకముందుకే పోయిండు. కవితకు బెయిల్ వచ్చిన తెల్లారి రోజే పోయిండు ఆయన. ఆమె హైదరాబాద్కు వచ్చిన తెల్లారి రోజే వెళ్ళిపోయిండు ఆయన, ఆ కొడుకు సంబంధించినటువంటి చదువులకు సంబంధించింది. అది ఒక వారం రోజులు టూర్ వేసుకొని పోయిండు. ఇంకా రేపో మాపో ఆయన వస్తాడు. దాని మీద కూడా నువ్వు రాజకీయం చేస్తున్నావు చూడు, ముఖ్యమంత్రిగా ఉండి. నువ్వు చేయాల్సిన పని ఏంది? నువ్వు చేయాల్సిన కార్యక్రమం ఏంది? గది చెప్పకుండా కేటీఆర్ గాడిపోయిండు, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నాడు. కేసీఆర్ కేటీఆర్కి అధికారం ఉంది అయ్యాలేమన్నా? అధికారం నీకున్నది. అన్నీ నువ్వు చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. వాళ్ళకి వెంటనే తక్షణమే రేపే వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు, రేపే వాళ్ళని కొంత ఆదుకోవచ్చు, రేపే వాళ్ళకి వెంటనే వాళ్ళ ఇళ్ళకు బురద నీళ్లు అన్నీ ఆగమాగం అయిపోయినాయి. నీ సిబ్బందిని పెట్టి రెండు మూడు జిల్లాల సిబ్బంది అక్కడ పంపించి మొత్తం అవన్నీ క్లియర్ చేపించచ్చు, వాళ్ళని మళ్ళీ ఇంట్లోకి సాగదోలొచ్చు. ఇవి చేయొచ్చు, అది నువ్వు చేయాల్సిన పని. కేసీఆర్ కేటీఆర్లు ఏం చేస్తారు? వాళ్ళకి అధికారం ఉందా ఇప్పుడు? ఇంకా సిగ్గు లేకుండా ఇంకా గల పేర్లు వాటిలో మాట్లాడతావు.
నీ నీ నీకు ఫ్రెండ్స్ ఉన్నారు, పార్టీలు చేసుకోవాలా, నీకు నీ పర్సనల్ లైఫ్ని సాక్రిఫైస్ చేయమని మేము వివరం అడగడం లేదు. If you want to enjoy you can enjoy.
అబ్బా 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 ఇంగ్లీష్.
కానీ నువ్వు అమెరికాలో నువ్వు విదేశీ పర్యటనలో ఉండి నువ్వు లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ ఇక్కడ బురదలో ప్రజల దగ్గర ఉన్న మంత్రులను, మంత్రులు లేరు ఖమ్మం జిల్లాలో, అసలు ఎక్కడ పోయినరు ముగ్గురు మంత్రులు ఉన్నారని ప్రజలలో ఉన్న మంత్రులను పట్టుకొని నువ్వు ఈ దేశంలోనే లేవు, ఖమ్మం జిల్లాలో ప్రజల మధ్యలో ఉండి భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెండు రోజుల నుంచి ఇక్కడ సమన్వయం చేసుకొని కష్టపడుతుంటే
ప్రజలు ఉన్నారని నువ్వు అంటున్నావు, ప్రజలు మంత్రులు లేరని, ప్రజలు మంత్రులు ఇక్కడనే ఉన్నారని నువ్వు అంటున్నావు, లేరని నేను చూపిస్తా ఇప్పుడు. ఇగో అదే ప్రజలు అన్నారు, మనవనుడు కాదు. ఇగో
గత ప్రభుత్వంలో ఇలా జరిగితే కేసీఆర్ గారు రెండు మూడు.
ఇగో
కొనిస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? వచ్చి ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు. ఈ జనాన్ని అంటే ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళా ఏం పీకడానికి ఉన్నారు
ఇది ఎవరు? ప్రజలు కాదు ఇది. ముగ్గురు మంత్రులు ఉండి రావడం ఎవ్వరు రాలేదు, మమ్మల్ని మేము ఆగమవుతున్నామని అదే ఖమ్మం ప్రజలు కదా చెప్పింది. కేటీఆర్ కేసీఆర్లు చెప్పలే, ఖమ్మం ప్రజలే చెప్పిర్రు. మీరు ముగ్గురు మంత్రులు ఉన్నారు, మూడు పొయ్యి పొయ్యిరాళ్ళ లెక్క, ఒక్కడు కూడా మా దగ్గరికి రాత్రి వస్తలేరు, తొమ్మిది మందిని కాపాడలేకపోయారు చేతగానోళ్ళు అని చెప్పేసి ఖమ్మం ప్రజలే అంటున్నారు.
అసలుకి మీరందరూ?
ఇక చూడు,
కొనిస్తాం, ఇది మీకు ఏ అవసరం వచ్చినా మేము చూసుకుంటా ఉంటారు. ఏం చూసుకున్నారు? వచ్చి ఈ అమ్మ తొమ్మిది మందిని కాపాడలేకపోయారు.
పోయారు. ఈ జనాన్ని అంతా ఎట్లా కాపాడతారు మీరు? ముగ్గురు మంత్రులు ఉన్నారు మళ్ళా. ఏం పీకడానికి ఉన్నారు అసలుకి మీరందరూ?
ఏం బీకడా అనుకున్నారని చెప్పేసి ఖమ్మం ప్రజలే అన్నారు. ఇది వాళ్ళు వీళ్ళు అన్నది కాదు. సో కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకొని మాట్లాడాలి, లేకపోతే గిట్ల ఆధారాలతోటి సాక్ష్యాలతోటి ఇజ్జత్ పోయే కాలం వస్తుంది. అర్థమవుతలేదా రేవంత్ రెడ్డి? ఇంకా నీకు ఇంకా అయిపోయింది ఇక
ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఇక్కడ మేము చెప్తాను వినండి, మీరు మేము చెప్తా
ఇక నువ్వు కవర్ చేసుకునే కవర్ చేసుకునే కథ అయిపోయింది, ఒడిచిపోయింది.
భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెండు రోజుల నుంచి ఇక్కడ సమన్వయం చేసుకొని కష్టపడుతుంటే మంత్రులే లేరు.
ఇప్పుడే చూపించిన కదా.
ఏ రకంగా మీరు కేటీఆర్ గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీకేమన్నా అంటే మీరు హోస్ట్లో ఉండి మాట్లాడుతున్నారా, హోస్ట్లో లేక మాట్లాడుతున్నారా, సమాచారం ఉండి మాట్లాడుతున్నారా, సమాచారం లేకుండా మాట్లాడుతున్నారా నాకైతే తెలియదు. కానీ మీకు తగదు. మీరు అమెరికాలో వండుకుంటూ మీ పర్సనల్ లైఫ్ని మీరు ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ప్రజల కష్టాలంటే వరదల వల్ల బురదలో కూరుకుపోయిన ప్రజలకు అండగా నిలబడ్డ మంత్రులను బద్నాం చేయాలన్న నీ ఆలోచన నీకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చదు. కాబట్టి
ఎవ్వరు బదనాం చేయలే, ఎవ్వరు బదనాం చేయలే. తెలంగాణలో ఉన్నటువంటి ఖమ్మం ప్రజలే వాళ్ళ గోసం చెప్పిర్రు అంతే. ఎవ్వరు బదనాం చేయలే. బదనాం చేయాల్సినటువంటి అవసరం కూడా ఈ సమయంలో ఎవరికి ఉండదు. కానీ ఖమ్మం ప్రజలే చెప్తా ఉన్నారు ఆ విషయాన్ని, ప్రజల ప్రపంచానికి చూపించున్నారు అందరూ.
ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు ప్రతిపక్షం మానాలి. ప్రతిపక్షం బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలి, సలహాలు ఇవ్వాలి, కలిసి పనిచేయాలి. విపత్కర సందర్భంలో రాజకీయాలను పక్కన పెట్టి మనందరం కలిసికట్టుగా పనిచేస్తే ప్రజలకు కొంత ఉపయోగం అవుతుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం దగ్గర మనం నిధులు రాబట్టుకోవాలి. నిధులు రాబట్టుకోవాలంటే పాలకపక్షం, ప్రతిపక్షం అందరూ ప్రజాప్రతినిధులు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమే కాకుండా అవసరమైతే ఒత్తిడి చేసి నిధులు తెచ్చుకుంటే అది తెలంగాణ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది.
అబ్బా,
మీరు ఈ విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించమని చెప్పరు. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏం నిధులు కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని అడగరు. కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తెలంగాణ ఉద్యమకారుని అని చెప్పుకునే మీరు తెలంగాణకి ఇంత కష్టం వచ్చి పదహారు మంది ప్రాణాలు కోల్పోయి, పశు సంపద కోల్పోయి, వేల కోట్ల రూపాయల ఆస్తులు నష్టపోయి, అంటే ఇరవై ఫీట్ల పైన ఇళ్లకు నీళ్లు వచ్చి ప్రజల కష్టాలలో ఉంటే కనీసం పలకరించడానికి కూడా మీకు మనస్కరించలేదు. అయ్యో పాపం అని సానుభూతి కూడా మీరు చూపించలేదు.
బా,
మీరు ఈ రకంగా మాట్లాడితే ఇది తెలంగాణ ప్రజలకు నష్టం చేకూరుస్తుంది తప్ప తెలంగాణ ప్రజలకు ప్రయోజనం ఉండదు.
ఇది ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి అక్కడ ఏం జరిగింది, ఎట్లా అయింది, మేము ఏం సేవలు చేసినాము, ప్రజలు ఏ విధంగా అయింది గది చెప్పాలి. ఇప్పుడు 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 మొత్తం ఇది ఆరు నిమిషాలు ఉంది.
మా ప్రభుత్వం
ఆరు నిమిషాలు దాదాపు ఐదు నిమిషాల పాటు ప్రతిపక్ష నాయకుల మీద మాట్లాడడమే తప్ప ఈయన ఖమ్మం ప్రజల కోసం ఏం చేసిర్రు అనేది చెప్పాలి, ఒక్క ముక్క కూడా చెప్పలే.
ఒక్క ముక్క కూడా చెప్పలే మా ముగ్గురు మంత్రులు ఆన్నే ఊరు అని చెప్పిండు తప్ప మేము ఈ విధంగా గిన్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందులను పంపించినాం, ఈ విధంగా మేము బోట్లను తెప్పించినాం, ఈ విధంగా మేము హెలికాప్టర్లు తెప్పించినాం, ఈ విధంగా వరద బాధితులను కాపాడినాం, ఈ విధంగా ఇటు ఇటు చేసినాం అని చెప్పేసి ఒక్క ముక్క చెప్పలే. ఇది ఈయన చిత్తశుద్ధి, ప్రజల పట్ల ఈయనకున్న చిత్తశుద్ధి ఇది. రాజకీయమే నోరు తెరిస్తే రాజకీయం తప్ప అడ్మినిస్ట్రేషన్ మీద ఏమాత్రం పట్టు లేకపోవడం ఇది.
సో ప్రజల కష్టాలలో ఉన్నప్పుడు కష్టాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప రాజకీయ ప్రయోజనం కోసం మేము ఆలోచన చేయము.
అబ్బా
ఈ రోజు నా ప్రయత్నం అంతా ప్రజలకు అండగా నిలబడాలని. నిజంగా వాళ్ళకు వచ్చిన కష్టానికి ప్రభుత్వం ఎంత సహాయం చేసినా తక్కువనే అవుతుంది. ఇవాళ నేను చూసిన రాజీవ్ గృహకల్పలో పోయినా, ఇంతకుముందు బొక్కలగడ్డ ప్రాంతంలో చూసిన, వాళ్ళు ఇల్లు సర్వం కోల్పోయింది. ఒకరొకరు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కష్టపడి కొనుక్కున్న ఫ్రిడ్జ్లు, టీవీలు, మంచాలు, ఇంట్లో
సర్వం కోల్పోయారని చెప్తున్నావు కదా, పదివేలు ఇస్తా అని చెప్తున్నాడు మళ్ళీ. మరి సర్వం కోల్పోయినానికి పదివేలు ఏమిటికి సరిపోతాయి? ముఖ్యమంత్రి గారు మీ నోటితో మీరే కదా అనేది. మొత్తం సర్వం కోల్పోయారు వాళ్ళు, ఇండ్లన్నీ కోల్పోయారు అంటే పదివేలు ఇస్తున్నా అంటున్నావు. ఆ పదివేలతోటి ఆ ఇండ్ల చేర చెత్త చెదారం తీస్తందుకు కూడా సరిపోవు ఆ పైసలు, ఆ కూలికి కూడా సరిపోవు ఆ పైసలు. పదివేలు ఇస్తే వాళ్ళు ఏం చేసుకోవాలి ఆ పదివేలతోటి? మీ మీకు ఓట్లు వేసి గెలిపించిన పాపానికి పదివేలు ఇస్తావు నువ్వు. ఎవరైనా చచ్చిపోతే ఐదు లక్షలు ఇస్తాడంట. మరి నష్టపోయిన వాళ్ళకు లక్ష రెండు లక్షలు ఇస్తే ఆ ఇల్లును రిపేర్ చేసుకోవడం ఇట్లాంటివి ఇట్లాంటివి చేసుకుంటారు కదా, అవి లేదు. పదివేలు ఇస్తాడంట ఆయన.
ఉండే బియ్యం, పప్పు, ఉప్పు, బెల్లం, చింతపండు, మంచి నూనె సర్వం నీళ్ళలో కలిసిపోయింది, సర్వం కొట్టుకుపోయింది. తొడుక్కునే బట్టలు, కట్టుకున్న బట్టలు కూడా నీళ్ళలో బురదలు కూరుకుపోయింది, ఇళ్ళలో బురద నిండిపోయింది. ఈ సమస్యను ఎంత వివరించినా తక్కువనే అవుతుంది వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్య. వాళ్ళని ఆదుకోవడానికి అర్జెంటుగా వాళ్ళకి కావాల్సిన తినుబండారాలు కావచ్చు, లేకపోతే క్యాంపులు కావచ్చు, దాదాపుగా ముప్పై నాలుగు క్యాంపులు ఖమ్మం జిల్లాలోనే ప్రజల కోసము ఈరోజు ప్రభుత్వం నిర్వహిస్తుంది. ముప్పై నాలుగు క్యాంపులలో దాదాపుగా రెండు వేల ఒక వంద పంతొమ్మిది కుటుంబాలు, ఏడు వేల నాలుగు వందల అరవై ఏడు మందికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల వసతులను ఏర్పాటు చేసి just in one Khammam district, Khammam head quarters లో. సో ఇట్లా ప్రభుత్వము ఇన్ని మంచి పనులు చేస్తుంటే పాపం ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు ముందుకు వచ్చి టోకెన్ అంటే నేను మీతో ఉన్నా అని ఒక నైతిక మద్దతు ఇవ్వడానికి వారు ముందుకు వచ్చి కొంత ఆర్థిక సహాయాన్ని, ముఖ్యమంత్రి సహాయాన్ని ఇచ్చారు. పది సంవత్సరాలు మినిమం లక్ష కోట్లు దోసుకున్న మీరు
ఇప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడితే మళ్ళీ లెక్కలన్నీ తీయాల్సి వస్తుంది. నువ్వు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చిండయా. ఎనభై వేల కోట్లు, రూపాయి కాదు రెండు రూపాయలు కాదు, ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిండు. ఒక్కొక్క నెలకు ఈ రాష్ట్రానికి పదివేల ఆమ్దాని వస్తుంది, పదివేల కోట్ల ఆమ్దాని. తొమ్మిది నెలలు అయిపోయింది, తొంభై వేల కోట్లు. అది ఎనభై వేల కోట్లు, తొంభై వేల కోట్లు ఎంతైనాయి? లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు. అల్లకెళ్ళి నువ్వు జీతాలు ఇవి అవి అన్నీ వదిలేసినా కానీ డెబ్బై వేల కోట్లు పక్కన పెట్టు ఖర్చులకు దీనికి దానికి. లక్ష కోట్లు ఎవడింట్లోకి పోయినాయి? లక్ష కోట్లు ఎవడు తిన్నాడు తొమ్మిది నెలల్లా?
మీరు మింగలే. ఆర్ ట్యాక్స్ల పేరు మీద, ఆర్ఆర్ ట్యాక్స్ల పేరు మీద, బి ట్యాక్స్ల పేరు మీద, యూ ట్యాక్స్ల పేరు మీద, ఇట్లా ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క ట్యాక్స్ల పేర్ల మీద మింగిరని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, సాక్ష్యాలు ఆధారాలతో చూపిస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు నీకు దాని గురించి మాట్లాడే అర్హత ఉందా? నువ్వు పదివేలు ఇస్తా నువ్వే చెప్తావు, పక్కన ఉన్నటువంటి వెంకయ్య నాయుడు పైసలు ఇచ్చని చెప్తావు. మరి నీవు నువ్వు మింగినటువంటి పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఇప్పుడు హైదరాబాద్ పేరు మీద వస్తున్నటువంటి సంచులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఏడికి పోతున్నాయి ఇవన్నీ? తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగితే మొత్తం అంతా ఎవరు చూస్తారని అనుకుంటుంది అనుకుంటారు. నువ్వు దోసుకున్నటువంటి దో దోపిడీ ఈ తొమ్మిది నెలల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఏ విధంగా అతలాకుతలం చేసిందో మీరు కళ్ళు మూసుకుంటే లోకమంతా కళ్ళు మూసుకుందని అనుకోకుర్రి. వంద శాతం తెలుసుకుంటుంది, చూస్తూనే ఉన్నది. ఇంకా మళ్ళా ఇలాంటి మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు.
ఏ వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు ఇస్తే మీకు మీరు చేసిన పాపాలలో కొంతమైన కడుక్కోవడానికి ఉంటారు కదా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారికి. అది చెయ్యరు, చిల్లి గవ్వ కూడా ప్రజలకు ఇయ్యరు. కానీ ప్రభుత్వం చేస్తున్న పనులను, ప్రభుత్వం చేస్తున్న మంచి
ఈయన ఎటు అంటే ఒకటి వచ్చింది ఒక ఇది, ఈయన రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఇట్లా ఉంటాయి. రైతు ఆత్మహత్యల పైన బీఆర్ఎస్ లిస్టు ఇవ్వాలి. ఎవరు? ఇదే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఈయన మాట్లాడిన మాటలు. ఎంతమంది చనిపోయారో లిస్ట్ ఇవ్వాలంటాడు. రుణమాఫీ పైన హరీష్ రావు లెక్కలు చెప్పాలంటాడు. హైదరాబాద్ వరదల సందర్శనకు కేటీఆర్ రావాలంటాడు. బడ్జెట్ పై ఢిల్లీలో కేసీఆర్ ధర్నా చేయాలంటాడు. ఖమ్మంలో ఏది ఇప్పుడు కేంద్ర బడ్జెట్ తెలంగాణకు అన్యాయం జరిగినప్పుడు పోయి ఢిల్లీలో కేసీఆర్ ధర్నా చేయాలంటాడు. ఈయన ఏం చేస్తాడో చెప్పడు. ఆ ఖమ్మంలో వరదలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాల్గొనాలంటాడు. సీఎం సార్ ఏం మరి సీఎం సీఎం మీరేం సీఎం మీరే సార్, ఆ పనులే మీరే మీరే కదా చేయాల్సిందని చెప్పేసి జనం అడుగుతున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా ఉన్నది? ఇది కావాలంటే కేసీఆర్ చేయాలి, గది చేయాలంటే కేసీఆర్ చేయాలి, మరి ముఖ్యమంత్రి మీరు సార్ మీరు చేయాలి ఈ పనులని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. ఈ కరెక్ట్ కార్టూన్ వేసారు, ప్రాపర్ కార్టూన్ వేసారు. వీళ్ళకి ఏం చేత అయితే తెలుసా? ఇది చేత ఈ విధంగా ఇట్లా ఉంటే వీళ్ళకు ఫేక్ చేయడం శాతం అవుతుంది. ఇట్లా
సాటర్డే
ఫేక్ ఫేక్లు చేయడం అంటే మార్ఫింగ్లు చేసి మంది బిడ్డ మన బిడ్డ అని చెప్పేసి మార్ఫింగ్ చేసుకొని చూపించుకోవడం చేత అవుతుంది వీళ్ళకి.
ఎర్లీ మార్నింగ్ నుంచి దాదాపు thirty six hours non stop rain తర్వాత మా కాలనీ పరిస్థితి చూడండి. ఒక్క చుక్క నీళ్ళు లేవు, ఒక్క చుక్క నీళ్ళు లేవు. వీళ్ళు చేసిన ఎఫర్ట్ వల్ల చూడండి, thirty six hours non stop ఉంటే మాకు ఒక్క చుక్క నీళ్ళు లేవు. Hats off.
ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది చేసిన దానివల్ల వచ్చిందని చెప్పేసి ఒక ఆపన్నాస్తం ఒక ఫేక్ హ్యాండిల్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలది. ఆ హ్యాండిల్లో పెట్టి ప్రచారం చేసుకున్నారు. అసలు దీని ఒరిజినల్ వీడియో ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇది చూడండి.
సాటర్డే ఎర్లీ మార్నింగ్ నుంచి ఇప్పుడు ఫ్రైడే ఈవినింగ్ అంటే దాదాపు thirty six hours non stop rain తర్వాత మా కాలనీ పరిస్థితి చూడండి, ఒక్క చుక్క నీళ్ళు లేవు, ఒక్క చుక్క నీళ్ళు లేవు. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎస్డిపి ఎస్డిఆర్పి అంటే స్టాటిక్ ఎస్ఎన్డిపి అని స్టాటిక్ నాలా డెవలప్మెంట్ అని మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, అప్పుడు కౌన్సిలర్ ప్రవీణ్ కుమార్, ఇప్పటి కౌన్సిలర్ ప్రేమ్ ప్రేమ్ మహేందర్ రెడ్డి, వీళ్ళు చేసిన ఎఫర్ట్ వల్ల చూడండి thirty six hours non stop ఉంటే మాకు ఒక్క చుక్క నీళ్లు లేవు. Hats off to both M L A, corporate.
అది గతంలో బీఆర్ఎస్ సర్కారు చేసిన దానివల్ల ఇట్లా ఉండే, ఇప్పుడు అప్పుడు ఎస్ఎన్డిపి అనేటువంటి పనులు చేయడం వల్ల, బీఆర్ఎస్ సర్కారు చేసిన దానివల్ల ఇప్పుడు వర్షాలకు ఒక్క సుక్క కూడా నీళ్ళు నిలుస్తలేవు అని చెప్పేసి వీడియో పెడితే మా వల్లనే అయ్యిందని చెప్పేసి ఈ సన్నాసులు కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా ప్రచారం చేసుకుంటారు. అంటే ఇవి ఇవి శాతం కాంగ్రెస్ వాళ్ళకి ఏవి శాతం కాదు. ఫేక్ చేయడము బీజేపీ వాళ్ళని మించిపోయారు వీళ్ళు. బేసిక్గా ఫేక్ మార్ఫింగ్ బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాలో బాగా వాడుతూ ఉండ్రి. వాళ్ళని మించిపోయింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళని మించిపోయింది. ఇక్కడనే కాదు జాతీయ స్థాయిలో కూడా మించిపోయింది. ఇంకొక ముచ్చటయ్యా, ఇగో చూడు, శంకరన్న కొడంగల్ మండల మండల మండలంలో కస్తూరి కస్తూరిపల్లి గ్రామంలో మూడు రోజులు అయిందంట కరెంట్ లేక, మూడు రోజులు అవుతుందంట కామెంట్ పెడతా ఉన్నారు. మూడు రోజులకెళ్ళి సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో మూడు రోజుల నుంచి ఆ కస్తూరిపల్లి అనేటువంటి విలేజ్లో కరెంట్ లేదంట. గజ్జుడు ముందు.